Hi friends, welcome to our channel Pavan dairy farm. ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చినట్టే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకేమండి. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న గేదె మనకి సేల్ కోసం ఉందండి. చూడండి, చూద్దాం అడ్డర్ క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసి 1,30,000 అండి. దీని మిల్క్ కెపాసిటీ 19 లీటర్లు అండి. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. చూడండి దాని udder quality, top class udder quality అండి. ఇది రెండో ఈతలో ఉందండి. మంచి అడ్డర్ క్వాలిటీ అండ్ మిల్క్ లైన్తో పాటు ఫీమేల్ కాఫ్ ఉన్న గేదె అండి. ఎవరికైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయొచ్చు. ఫీమేల్ కాఫ్తో ఉన్న గేదె కావాల్సి వచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. తక్కువ ధరలో 19 లీటర్ల మిల్క్ కెపాసిటీ అండి. ఇది ఈని మనకి ఇప్పుడు 7 రోజులే అవుతుంది. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ కూడా ఉందండి. తక్కువ ధరలో మనకి గేదె వచ్చేస్తుందండి. జై హింద్.